sankranti అంటే తెలుగువారి పెద్ద పండుగ. ఈ పండగకి థియేటర్ల దగ్గర కొత్త సినిమాల హడావిడి ఓ రేంజ్ లో ఉంటుంది. బడా స్టార్ల సినిమాలన్నీ మూకుమ్మడిగా విడుదలయ్యే సీజన్ ఇది. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి ఏ ఏ సినిమాలు రాబోతున్నాయన్న విషయంపై ఓ క్లారిటీ వచ్చేస్తుంది. విశ్వంభరతో పాటుగా వెంకటేష్, బాలయ్య సినిమాలు ఈ పండగకి రెడీ అవుతున్నాయి. వీటితో పాటు ఓ తమిళ సినిమా కూడా వచ్చే ఛాన్స్ ఉంది. ఈ సినిమాలో ఓ చిన్న సినిమా పోటీ పడటానికి రెడీ అవుతుంది. ఆ సినిమానే వీర ధీర శూర. బెల్లంకొండ శ్రీనివాస్, మంచు మనోజ్, నారా రోహిత్ కలిసి నటిస్తున్న మల్టీ స్టారర్ సినిమా ఇది. తమిళంలో మంచి విజయాన్ని సాధించిన గరుడన్కి రీమేక్ గా తీర్చిదిద్దుతున్నారు. నాంది లాంటి ఉత్తమ చిత్రాన్ని అందించిన విజయ్ కనకమేడల ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. దీన్ని ఈ సంక్రాంతికి విడుదల చేయాలన్నది దర్శక నిర్మాతల ప్లాన్. అందుకు తగ్గట్టుగానే చిత్రీకరణ వేగవంతంగా పూర్తి చేస్తున్నారని తెలుస్తుంది. సంక్రాంతికి చిన్న సినిమా, పెద్ద సినిమా అని తేడా లేదు. కంటెంట్ బాగుంటే తెలుగు ప్రేక్షకులు తప్పకుండా ఆదరిస్తారు. పైగా ఈ ఏడాది హనుమాన్ చిన్న సినిమాగా వచ్చి అద్భుతమైన విజయాన్ని అందుకుంది. ఈ స్ఫూర్తితోనే బెల్లంకొండ సినిమాని పెద్ద హీరోలతో పోటీగా విడుదల చేసే ధైర్యం చేస్తున్నారు నిర్మాతలు. గత రెండేళ్లుగా సంక్రాంతి సీజన్లో మల్టీ స్టార్లు రావటం పరిపాటిగా మారింది. రెండు వేల ఇరవై మూడులో వాల్తేరు వీరయ్య విడుదలైంది. రెండు వేల ఇరవై నాలుగులో నా సామిరంగా వచ్చింది. ఈ రెండు సినిమాలు హిట్ అయ్యాయి. ఆ సెంటిమెంట్ ఈ మల్టీ స్టారర్ కి కలిసి వస్తుందన్నది బెల్లంకొండ నమ్మకం. మరి పెద్ద హీరోల సినిమాల మధ్య ఈ బుల్లి మల్టీ స్టారర్ నలిగిపోతుందా, నిలబడి సంక్రాంతి సీజన్ ని క్యాష్ చేసుకుంటుందా అనేది తెలియాలంటే ముగ్గుల పండుగ వరకు ఆగాల్సిందే.